ఈ రాజ్యంలో మన వాటా ఎంత అంటే మన కులాల లెక్కలు తేలాల్సిందే ఎవరు ఏ కులం ఎంత జనాభా ఉన్నారో ఆ లెక్కలన్నీ తేలాల్సిందే అలాంటి లెక్కలు చేసినటువంటి ఒకప్పటి రిపబ్లికన్ స్టేట్ గణతంత్ర రాజ్యాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ అప్పుడున్న రాజ్యాన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టినా అమ్మ ఎప్పుడో బీహార్ లో ఉన్న రాజ్యం గురించి బ్రిటిషుడు చదువుకొని గ్రీక్ దేశం వాడు ఎథెన్స్ చదువుకొని ఈ దేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలించడానికి వచ్చి అది గుర్తు పెట్టుకొని నూట నలభై ఏళ్ల క్రితం బ్రిటిష్ వాడు లెక్క పెట్టినమ్మా సాగరోలు ఎంతమంది మంగళోళ్ళు ఎంతమంది వాళ్ళకి ఇల్లు ఉందా లేదా బర్రె ఉందా లేదా గొర్రె ఉన్నదా లేదా భూమి ఉన్నదా కుక్క ఉన్నదా ఇల్లు ఉన్నదా ఆ ఇల్లు ఎట్లాంటి ఇల్లుంది మనకి ఎంతమంది పిల్లలని అప్పుడు లెక్క పెట్టినరాటమ్మా ఇప్పటి వరకు లెక్కలేదు బ్రిటిష్ వాడు వచ్చాము లెక్క పెడతాడు ఈ దేశ మాత్రం లెక్క ఇది అన్యాయం కదా అందుకనే బీహార్ నితీష్ కుమార్ ఒక కుర్మ గొల్ల ఆయన తన రాష్ట్రంలో ఏ జనాభా ఎంత ఉందో లెక్కలు తేల్చి ఎన్ని ఉద్యోగాలుంటే ఎంతమంది అనుభవిస్తున్నారో మొత్తం లెక్కలు తేల్చి మన లెక్కల గుట్టు మొత్తం బయట తీసేసరికి ఇవాళ వాళ్ళ గొల్లోలు మా రాజ్యం ఎంత మాదిగోళ్ళు మా రాజ్యం ఎంత సాకల మా రాజ్యంలో వాటా ఎంత అని మాట్లాడుతున్నారు అది కూడా తెలంగాణలో అట్లనే అన్ని కులాల జనం ఎంతో మా కులాల లెక్కలు తెల్చమని ముఖ్యమంత్రిని వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా నేను